నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో నిర్వహిస్తున్న ఎగ్జిబిషన్ వేలంపాట మధ్యాహ్నం రెండు గంటల వరకు వాయిదా. మొదట బాక్స్ టెండర్ లేదని రెవెన్యూ అధికారులు ప్రకటించారని, ఇప్పుడు ఉందని ఎలా చెబుతారు అంటూ టెండర్లో పాల్గొన్న పాటదారులు ఖలీల్, మాడం సుధాకర్ రెడ్డి అధికారులతో వాగ్వాదం. బాక్స్ టెండర్ ఉంటే మేము పాటల్లో పాల్గొనమని తేల్చి చెప్పిన పాటదారులు. దీంతో మధ్యాహ్నం రెండు గంటలకు తిరిగి వేలంపాట నిర్వహిస్తామని, అప్పుడు బాక్స్ టెండర్లు కూడా ఉంటుందని చెప్పిన మున్సిపల్ కమిషనర్ రవీంద్రారెడ్డి. వేలంపాటలో పాల్గొన్న పాటదారులు కట్టిన ఇరవై ఐదు లక్షల డిపాజిట్ వెనక్కిచ్చిన మున్సిపల్ అధికారులు.
గజెట్లో ఫాలో అవుతున్నాం అంతే అంతే. వేరే ఎక్కడ లేదు. దానికి దీనికి సంబంధం లేదు.